హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో లేటెస్ట్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. సో వీళ్ళ దగ్గర అయితే కొరియర్ అవైలబుల్గా ఉండదు, అందుకోసమే నేను మీకు జస్ట్ శాంపిల్స్ అయితే చూపిస్తున్నాను. సో ప్రజెంట్ మనకి లెహేరియా శారీస్, అలాగే cotton silk mix sarees, art silk sarees బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇవి ఏంటంటే గిఫ్టింగ్ పర్పస్కి కానివ్వండి, వర్కింగ్ ఎంప్లాయీస్కి కానివ్వండి, ఈ శారీస్ చాలా బాగుంటాయి కదా. సో అందుకే చూపిస్తున్నానండి. ఇవి రేంజ్ మనకి బిలో 500 ఉంటాయి, అంటే 300 నుంచి స్టార్ట్ అయ్యి 450 మధ్యలోనే ఉంటాయి. అండ్ కలర్స్, డిజైన్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో మీరు చూసుకొని తీసుకోవచ్చు. ప్రజెంట్ ఇవే ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఆల్మోస్ట్ అన్ని షాప్స్లో కూడా మీకు ఈ శారీస్ అయితే దొరికేస్తాయండి. ఒకవేళ నచ్చి కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని దగ్గరలో ఉన్న ఏదైనా శారీ షాప్లో అడిగినా కూడా వాళ్ళు మీకు చూపిస్తారనమాట. వీటిలో మనకి షిబోరి ప్రింట్ అంటే టై అండ్ డై ఉంటుంది, ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది, అలాగే నార్మల్ పోచంపల్లి ప్రింట్ ఉంటుంది. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి. ప్రతి ఒక్క దాంట్లో కూడా మీకు 6 to 8 colours ఉంటాయండి. డిజైన్ని బట్టి ఒక్కొక్క డిజైన్లో 6 కలర్స్ ఉంటాయి, ఒక్కొక్క డిజైన్లో అప్ టు 8 కలర్స్ వరకు అవైలబుల్గా ఉంటాయి. సో ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా ఇవే అన్నమాట. చాలా బాగున్నాయి కదా. సో నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు. మొత్తం మనకి టై అండ్ డై మోడల్ వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి జరీ వచ్చింది. ఇది కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి, అందుకే నేను మీకు సింగిల్ కాస్ట్ ప్రైస్ చెప్పట్లేదు. మీరు మినిమం 10,000కి పర్చేస్ చేసుకుంటే మీరు రీసేల్ చేసుకోవడానికి కూడా మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది. మీరు పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే నేను స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ మెన్షన్ చేస్తాను. బట్ మినిమం 7,000 నుంచి 10,000 వరకు పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది, అప్పుడే కొరియర్ ఫెసిలిటీ.